హలో అందరికీ, welcome back to my channel. ఈ బనానా వెనిలా మిల్క్ షేక్ని అసలు మా వాళ్ళు లొట్టలు వేసుకుంటూ తాగేస్తారు. అలా చేసిన వెంటనే ఇంకా గ్లాసులు అయితే ఖతం అయిపోతాయి అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక బనానా తీసుకుంటున్నాను, మీరు కావాలంటే క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. షుగర్ ఒక two spoons, vanilla ice cream ఇంకా మిల్క్ని అయితే తీసుకున్నాను. అన్నీ మీ ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. నేనైతే సింగిల్ గ్లాసే చేస్తున్నాను ఇక్కడ. ఇంకా మిల్క్ కూడా చిల్డ్ మిల్కే తీసుకున్నాను, చల్లగున్న మిల్క్. ఇంకా బనానా అయితే ఇలా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇంకా దీని తర్వాత షుగర్ ఒక టూ స్పూన్స్ అయితే వేసాను. ఇంకా దాని తర్వాత పాలను అయితే వేసాను. దాని తర్వాత ఒక స్కూప్ వెనిలా ఐస్ క్రీమ్ అయితే వేసాను. ఈ నాలుగిటిని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. అసలు ఈ జ్యూస్ తాగండి, చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అసలు పిల్లలు పెద్దలు ఎవరైనా తాగొచ్చు, అసలు చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్లో మనము ఫుడ్ కన్నా ఇంకా మిల్క్ షేక్లు, కూల్ డ్రింక్స్, జ్యూసెస్ ఎక్కువ తాగుతాం కదా. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో అయితే చెప్పండి. మిక్సీ పట్టిన మిల్క్ షేక్ని ఒక గ్లాస్లో అయితే వేసుకుంటున్నాను. దీనిపైనుంచి ఇంకొక స్కూప్ ఐస్ క్రీమ్ని అయితే వేసుకుంటున్నాను. అలా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మిల్క్ షేక్ మీకు ఎలా వచ్చిందో కమెంట్స్ అయితే చెప్పండి. అసలు పిల్లలకి పెట్టండి, అసలు అప్పటికే ఖాళీ చేసి ఇచ్చేస్తారనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.